నమస్తే, నేను మీ సతీష్. హైకోర్టులో జగన్మోహన్ రెడ్డికి మరొకసారి చుక్కెదురైనటువంటి పరిస్థితి. ఏదైతే అధికారం కోల్పోయిన మొదటి రోజు నుంచి కూడా తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటూ అటు స్పీకర్కి లేఖ రాయడం దగ్గర నుంచి హైకోర్టు వరకు వెళ్ళినటువంటి పరిణామాలు చూసాం. అయితే గత జులైలో ఒకసారి స్పీకర్కి డైరెక్షన్స్ ఇవ్వాలి, తనకు ప్రతిపక్ష హోదా ఇచ్చేలా అంటూ హైకోర్టుకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత మొన్న ఫిబ్రవరిలో మరి స్పీకర్ తీసుకున్నటువంటి రూలింగ్, ఆయన ఇచ్చినటువంటి ఒక రూలింగ్ని పైన అప్పీల్ చేస్తూ ఆ రూలింగ్ చెల్లదు అంటూ కూడా మరొకసారి కోర్టులో పిటిషన్ వేశారు. దానిపైన ఈ రోజున విచారణ జరగగా న్యాయస్థానం కూడా ఈ కేసుని విచారణని వచ్చే నెల 4వ తారీఖుకి వాయిదా వేసినటువంటి పరిణామం. అయితే ప్రతిపక్ష హోదా వచ్చేస్తుంది అన్న ఆశిస్తూ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈ రోజు కోర్టులో ఎదురైనటువంటి పరిణామాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా ఉన్నది మేము ఒక్కళ్ళమే ప్రతిపక్ష పార్టీ కాబట్టి మాకు ఎందుకు ఇవ్వరు ఇది? గతంలో అయ్యన్న పాత్రుడు గారికి లేఖ రాశారు, ఫిబ్రవరిలో ఆయన ఒక రూలింగ్ ఇచ్చారు. ఇప్పుడు ఆ రూలింగ్ చెల్లదు, ఇది కేవలం సాంప్రదాయం మాత్రమే, ఎక్కడ రూల్ అనేటువంటిది లేదు. మరి ఆ రూలింగ్ అనేటువంటిది చెల్లదు కాబట్టి రూల్ బుక్ లోని 1253 సెక్షన్ లోని 12 of Bలో దాని ప్రకారంగా ఈ రూలింగ్ చెల్లదు అని చెప్పి తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటూ స్పీకర్కి డైరెక్షన్స్ ఇవ్వాలి అంటూ మరొక పిటిషన్ వేయటం, మరి ఎలా చూడాలి ఈ పరిణామాన్ని?
రూల్ బుక్లో ప్రతిపక్ష నేతకు ఇవ్వమని ఏమన్నా ఉందా? లేదు కదా. అంటే ప్రతిపక్షం, ప్రధాన పక్షం, ప్రతిపక్షం, అధికార పక్షం అని ఎందుకంటారు? ఎవరు ముఖ్యమంత్రి ఉంటే వాళ్ళది అధికార పక్షం, వాళ్ళతో కలిసి ఎవరైనా మిత్రపక్షాలు ఉంటే వాళ్ళని కూడా అధికార పక్షంగా పరిగణిస్తారు. అలాగే ఎవరైతే ప్రత్యర్థులుగా ఉంటారో వాళ్ళని ప్రతిపక్షంగా ఉంటారు. ఇక్కడ గమనిస్తే 1984లో భారతదేశంలో నెహ్రూ గారికి రానంత ఆధిక్యత, అలాగే ఇందిరాగాంధీకి రాని ఆధిక్యత ఆ రోజు రాజీవ్ గాంధీ గారికి వచ్చింది. ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి జాతీయ పార్టీలకు రాని స్థానాలు తెలుగుదేశం పార్టీకి ఆంధ్రప్రదేశ్లో 30 స్థానాలు రావడం కూడా జరిగింది. మరి ఆ రోజు ప్రధాన ప్రతిపక్షంగా తెలుగుదేశం పార్టీని పరిగణించలేదు కదా. ప్రధాన పార్టీ అన్నారా తప్ప ప్రతిపక్ష పార్టీ అయితే చెప్పని భావించలేదు కదా, ప్రతిపక్ష నేత ఇవ్వలేదు కదా. అది తీసి పక్కన పడేస్తే మన ఆంధ్ర రాష్ట్రాన్ని చూసుకుంటే 1994లో జరిగిన ఎన్నికల్లో 294 ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్ర శాసనసభలో శాసనసభ్యుల సంఖ్య 26కు మాత్రమే పరిమితం అయిపోయారు కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు ఆ పార్టీకి శాసనసభలో లీడర్గా వ్యవహరించినటువంటి వ్యక్తి పి జనార్దన్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీ శాసనసభ లీడర్గా అన్నారు తప్ప, సిఎల్పి లీడర్ అని అన్నారు తప్ప ఆయన ప్రతిపక్ష నేత హోదా అయితే ఇవ్వలేదు కదా. సరే, మళ్ళీ కేంద్రానికి వెళ్ళామనుకోండి మనం, 2014లో కాంగ్రెస్ పార్టీకి 44 స్థానాలు మాత్రమే వచ్చినాయి. కూటమితో కలిసి పోటీ చేసినా కూడా కొన్నిసార్లు కూటమి సభ్యులు ఉన్నా కూడా వాళ్ళకి స్వతంత్రంగా వచ్చింది 44 స్థానాలు. మరి 2014లో ఇవ్వలేదే. 2019లో 52 స్థానాలకు వచ్చారు, అప్పుడు కూడా ఇవ్వలేదు కదా.
ఈ అడుక్కుంటే ఇచ్చే కాదుగా, ప్రజలు ఇవ్వాల్సింది. ప్రజలు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు అడగలేదు. ఇప్పుడు ఈయన దాన్ని అంత యాగీ చేస్తున్నాడు అంటే నిస్సందేహంగా రెండు వ్యూహాలు అయితే ఉన్నాయని చెప్పైతే నేను భావిస్తున్నా. మొట్టమొదటిది, ఇప్పుడు కనుక దీనికి న్యాయస్థానం పరిగణలో తీసుకొని, అంటే సరికొత్త సాంప్రదాయానికి ఇతను ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. న్యాయస్థానం పరిగణలో తీసుకుంటే ఇతనికి ప్రతిపక్ష నేత హోదానికి ఇవ్వాలని చెప్పి ఇప్పుడు అతను అడుగుతున్నాడు కాబట్టి ఇచ్చారనుకోండి, ఏం చేస్తాడు? దాన్ని అడ్డం పెట్టుకుని ఏం చేస్తాడు? ఇదే ప్రశ్నలు కదా అడగాల్సింది, ప్రజా సమస్యల గురించి కదా అడగాల్సింది. మరి అదే సమస్యల గురించి అడగాలనుకున్నప్పుడు అతను శాసనసభకు వచ్చి ప్రజలు ఏదన్నా ఇబ్బందుల్లో ఉంటేనో, ప్రభుత్వం ఏదన్నా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటేనో, ప్రభుత్వం ఏదైనా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటేనో, ఒక ప్రధాన పార్టీకి సంబంధించిన వ్యక్తిగా అతను ప్రశ్నించే సమయము, ప్రశ్నించే అధికారం అయితే ఉంటాయి కదా. మరి అవన్నీ ఎందుకు చేయట్లేదు?
అంటే ఇక్కడ ఇంకొక అంశం సార్, గతం నుంచి కూడా చూసుకుంటే ఎక్కడ స్పీకర్ నిర్ణయాలు కావచ్చు లేదా శాసనసభ వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాల్లో కొన్ని అంశాలు కొంత సున్నితంగా ఉంటాయి, కొన్ని కీలకమైనటువంటి అంశాలు. అలాంటి వాటిలోకి న్యాయస్థానాలు కూడా జోక్యం చేసుకోలేం మేము అని చెప్పి వాళ్ళు చెప్పినటువంటి సందర్భాలు చూసాం. అయినా ఈయన ఈ రకమైనటువంటి పిటిషన్లు
అంటే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే న్యాయస్థానాలు రాష్ట్రపతి గారిని ప్రశ్నిస్తున్నాయి. ఇంతకుముందు మనం ఊహించలేదు కదా. ఇప్పుడు మన పక్క రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం సభాపతిని గురించి 3 నెలల్లో నాకు మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పమని కూడా ప్రశ్నించినాయి కదా. అలాగే ఎన్ని రోజులు పెండింగ్లో పెట్టుకుంటారని చెప్పని తమిళనాడు గవర్నర్ ఆయన కూడా ప్రశ్నించినాయి కదా. అంటే న్యాయస్థానం పరిధి చాలా విస్తృతమైంది. న్యాయస్థానం ముందు ఆ రోజు మామూలుగా వివి గిరి గారు కూడా నిలబడాల్సిన పరిస్థితి ఏర్పడింది కదా. అంటే ఇవన్నీ కూడా న్యాయస్థానంలో నాయకులు తప్పులు చేసినా, ప్రధానమంత్రి ముఖ్యమంత్రి గారు పొరపాటు నిర్ణయాలు తీసుకున్నా ప్రశ్నించే అధికారం వాళ్ళకు మాత్రమే ఉంది. ఆమోదిస్తారా లేదా అనేది ప్రజల యొక్క విజ్ఞత మీద ఆధారపడి ఉంటుంది. వాళ్ళకి నష్టం చేకూరింది అనుకోండి, వీళ్ళు తీసుకొచ్చే నిర్ణయాలు ఓడిస్తారు. వాళ్ళకి మేలు జరిగే ఉంటే ఆదరిస్తారు, అంతే కదా. అంటే ఇక్కడ స్పీకర్ గారిని వీళ్ళని బ్లాక్మెయిల్ చేయడానికి, లేదంటే ప్రజల్లో రోజు దీని గురించి చర్చ తీసుకురావడానికి కోసం మాత్రం అతను ప్రయత్నం చేస్తున్నాడే తప్ప నిజంగా ప్రతిపక్ష హోదా ఇచ్చినా కూడా అతను రాడు. అది కూడా చెబుతున్నాను నేను, ప్రతిపక్ష హోదా ఇచ్చినా రాడు. కాబట్టి అతను శాసనసభకు వస్తాడనే ఆలోచన అయితే మనం మర్చిపోదాం. ఈలోపు అతను శాసనసభత్వం రద్దయ్యేంత వరకు కూడా ఇట్లానే మాట్లాడుతూ ఉంటాడు. 59 రోజులు లెక్కేసుకొని వచ్చి సంతకం పెట్టి శాసనసభకు వచ్చేసి దండం పెట్టేసి వెళ్ళిపోతాడు. మళ్ళీ ఒక 60 రోజులు, 60 రోజులు అంటే వీళ్ళు 2 సంవత్సరాలు, అంతలోకి ఎన్నికలు వస్తాయి, ఎవరు పట్టించుకోరు కదా. అది జరిగేది.
అంటే ఇక్కడ ఇంకొక అంశం సార్, మీరు ఇందాక ప్రస్తావించినట్లుగానే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా నిబద్ధత, ఆయనకి బాధ్యత ఉంది అనుకున్నట్లయితే గనక,
మీరు అనుకుంటున్నారా? మీరు చెప్పినవన్నీ ఉండే ఆయన కానీ మీరు అనుకుంటున్నారా?
అవి ఉన్నట్లయితే
అని నేను అడిగినా చెప్పండి.
ఉండయని మీరైతే భావిస్తున్నారా?
లేదు, అంటే ఆయనకు ఓట్లు వేసినటువంటి ప్రజల గురించి
ఆడకు తీసేయ్యా, ఆయనకు ఉండయని మీరు భావిస్తున్నారా? ఆయనకు లేవు కదా, మరి ఎందుకు మళ్ళీ ఆ ప్రశ్న మీకు ఉత్పన్నం అవుతుంది?
అంటే నిజంగా అసెంబ్లీకి వెళ్ళాల్సినటువంటి వ్యక్తి వెళ్లకుండా ప్రతిపక్ష హోదా కావాలి అని అడగడం అంటే ఏదైతే ఆ ప్రతిపక్ష.
అవి లేనట్టే కదా, నీకు ఆలోచన లేనట్టే కదా. ఇంకా దాని గురించి మనం మాట్లాడుకునేది ఏముంది? అతని గురించి మాట్లాడుకునేది ఏముంది? అతనికి అవన్నీ ఉంటే మనం ఈ డిస్కషన్ ఎందుకు చేస్తాం? శాసనసభకు వచ్చేవాడు మాట్లాడేవాడు, ప్రజా సమస్యల గురించి మాట్లాడేవాడు, పోరాడేవాడు, నిజంగా ప్రజలకు ఏదైనా ఇబ్బంది ఉంటే మాట్లాడేవాడు. శాసనసభకు వస్తే ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తానన్నా, లేదా ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి ఇస్తానన్నా శాసనసభకు అతను రాడు. ఎందుకు రాడు అంటే 5 సంవత్సరాలు జరిగిన ఒక అవతవకలన్నీ అతనికి 11 స్థానాలే కదా. ఏది ఒకవేళ ఆయన ముఖ్యమంత్రి పదవి ఇచ్చినా కూడా ఆయనకైతే ఆధిక్యత ఉండదు కదా, ఏది వచ్చినా కూడా బిల్లు రిజెక్ట్ చేస్తారు కదా వీళ్ళు. కాబట్టి ఆయన చేసిన 5 సంవత్సరాల్లో జరిగినటువంటి అవతవకలు కావచ్చు, కుంభకోణాల గురించి కావచ్చు, వీళ్ళు ఒక అంశాలన్నీ ఎత్తి మాట్లాడుతూ ఉంటే 5 నిమిషాలు ఉంటాడా శాసనసభలో? ఒక్కదానికి సమాధానం చెప్పగలడా? కాబట్టి అవన్నీ వంకనే. అందుకే నేను చెబుతున్నా, అది ఒక వంక అతనికి, అంతే తప్ప శాసనసభకు వచ్చే ఆలోచన అతనికి లేదు. శాసనసభ్యుడిగా రద్దు చేయించుకునేంత ధైర్యం కూడా అతనికి లేదు. అది కూడా చెబుతున్నాను నేను, గుర్తుపెట్టుకోండి మీరు.
Thank you.